సీఎం చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేయండి సార్. మాది పోరుమామిల మండలం, రసాపేట గ్రామం, సిద్ధవరం పంచాయతీ. మా పొలం అక్కడ ఉంది సార్. 402, 406 పట్టా నెంబర్ వచ్చేసి 19, పట్టా నెంబర్ ఎంత?
Survey number
survey number ఎంత?
300, సర్వే నెంబర్ 406.
నా సర్వే నెంబర్ వచ్చేసి 406 సార్. మాకు పట్టా వచ్చేసి 1976లో ఇచ్చినారు. మా పొలం అక్రమంగా ఆక్రమించుకున్నారు సార్. మాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగలేదు సార్. సీఎం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మాకు న్యాయం చేయండి సార్. మేము పైరు పెడితే పైరు కూడా మాకు చెడగొట్టి పెట్టినారు సార్. మాకు సమాధులు కూడా తవ్వేసినారు సార్. మా 5 సమాధులు ఉన్నాయి సార్ ఇక్కడ. మా నాన్నది, మా అబ్బాది, మా జేజిది, మా అబ్బా వాళ్ళ నాయనది, జేజిది కూడా ఇక్కడనే ఉండే సార్. ఒక్క సమాధి కూడా లేకుండా చేసినారు సార్. మాకు న్యాయం చేయండి సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏంది ఈ పరిస్థితి ఎందుకు చేసినా అని అడిగితే మమ్మల్ని కొట్టనీకి వస్తున్నారు సార్. మాకు ఎవ్వరు లేరు సార్ దిక్కు. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. మాకు అతనికి డబ్బు ఉందని ఎక్కడికి వెళ్ళినా కానీ అతని వైపు మాట్లాడుతున్నారు కానీ మా వైపు మాట్లాడట్లేదు సార్. నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరే న్యాయం చేయాలి. ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేయండి సార్. మేము గట్టిగా నమ్ముతున్నాం సార్, మాకు న్యాయం జరుగుతుందని. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు న్యాయం చేయాలి సార్. లేకపోతే మాకు సావే గతి సార్, మాకు సావే దిక్కు.
మేము సావాలన్నా మా పొలము మాకు వస్తుందా?
మా పరిస్థితి మాకు ఎవ్వరు ఎక్కడికి వెళ్ళినా కూడా న్యాయం చేస్తామంటారు కానీ చేసే లోపలనే అతని డబ్బుకు లొంగుతున్నారు కానీ మాకు ఏమి పరిస్థితి అని కూడా మమ్మల్ని అడగట్లేదు సార్.
మాకు ఉన్న ఇల్లు లేదు, చిన్న పూలు లేదు.
ఎందుకంటే ఇప్పుడు అతని డబ్బు చేస్తామంటాం కానీ చేయట్లేదు, చేస్తామంటారు కానీ ఎన్నిసార్లు వెళ్ళినా మాకు న్యాయం అనేదే జరగట్లేదు సార్. అక్కడ వేప చెట్లు ఉంటే అక్కడ
బసిరెడ్డి అని.
బసిరెడ్డి అనే వ్యక్తి అతని పలుకుబడితో అతనికి న్యాయం జరుగుతుంది కానీ మేము పేదవాళ్ళం సార్, మాకు నిరుపేదలం సార్.
యాప చెట్టు ఎంత?
మాకు ఉండనికి ఇల్లు కూడా లేని నిరుపేదలం సార్. మాకు తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నాం సార్. మేము కష్టం చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు సార్. అట్లాంటి పరిస్థితుల్లో అతని డబ్బులు చూసి అతనికి పలుకుతారు కానీ మాకు పేదవాళ్ళమని కూడా మాకు జాలి చూపట్లేదు సార్. నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వైపు నుంచే మాకు న్యాయం జరగాలి. ఈ కనీసం ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం సార్. న్యాయం చేయండి సార్, లేకపోతే మేము పురుగుల మందు తాగి ఇక్కడనే ఈ పొలంలోనే చచ్చిపోతాం సార్. మేము మీరే దిక్కు సార్.